హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఈశాన్య ఋతుపవనాలు బలపడేందుకు ప్రస్తుతం పరిస్థితులన్నీ కూడా అనువుగా మారుతున్నాయని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. పసిఫిక్ మహాసముద్రం నుంచి వచ్చే తేమగాలుల ప్రభావంతో ఇప్పుడు హిందూ మహాసముద్రంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడనుందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో ఈ నెల పంతొమ్మిది లోపు లేదా ఇరవయో తారీఖున అయితే కనుక దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఆ తర్వాత ఇది పశ్చిమంగా పయనించే క్రమంలో మరింత బలపడి ఇప్పుడు తుఫానుగా మారుతుందని చెప్పేసి ఇస్రో వాతావరణ నిపుణులు అయితే కనుక వెల్లడిస్తున్నారు. ఇది ఆ తర్వాత ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా దిశగా రానుందని అంచనా వేశారు. దక్షిణ కోస్తా జిల్లాలపై దీని ప్రభావం అధికంగా ఉంటుందని విశ్లేషిస్తున్నారు. దీనికంటే ముందుగానే, అంటే మరికొంత ముందుగానే నాలుగైదు రోజుల ముందుగా శ్రీలంక సమీపంలో కూడా మరొక అల్పపీడనం ఒకటి ఏర్పడి దక్షిణ తమిళనాడు దిశగా వచ్చే అవకాశం ఉన్నది చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. సో ఈ రెండు అల్పపీడనాల యొక్క ప్రభావంతో, అంటే ముందుగా వచ్చే శ్రీలంకలో ఏర్పడే అల్పపీడనం యొక్క ప్రభావంతో అయితే కనుక రెండు నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసి ఆ తర్వాత వాతావరణం పొడిగా మారిపోతుందని భారత వాతావరణ శాఖ ఐఎండీ అధికారి అయితే కనుక ఒకరు తెలిపారు. కాగా రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం ఆకాశం నిర్మలంగా మారి పొడి వాతావరణం నెలకొంది. దక్షిణ భారతం పైకి చలిగాలులు వీస్తూ ఉండడంతో కోస్తా, రాయలసీమ జిల్లాల్లో చలి అయితే కనుక భారీగా పెరుగుతుంది. పాడేరు ఏజెన్సీ తెలంగాణకు మధ్య ఆనుకుని ఉన్న ఈ రాయలసీమ ప్రాంతాల్లో అయితే కనుక కొన్ని చోట్ల రాష్ట్ర రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అతి తక్కువగా డిగ్రీలు నమోదవుతున్నాయి, ఐదు నుంచి ఆరు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయని చెప్తున్నారు. జీమాడుగుల్లో పదకొండు, అనంతపురంలో పదిహేను, అలాగే మిగిలిన కొన్ని ఏరియాల్లో పదిహేడు డిగ్రీలు, ఇలాగా చాలా వరకు కూడా చలి తీవ్రత అయితే పెరుగుతోంది. ఉత్తర భారతదేశంలో కొనసాగుతున్న చలి ప్రభావంతో రాష్ట్రంలోని పలు చోట్ల చలిగాలులు కొనసాగుతాయని ఐఎండీ తెలిపింది. సో ఇలాంటి పరిస్థితుల్లో అయితే కనుక శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది దక్షిణ తమిళనాడు దిశగా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవయో తేదీన మరొక అల్పపీడనం ఏర్పడేది తుఫాన్గా బలపడుతుంది. దీని ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాపై దీని ప్రభావం చూపే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.